హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్న హటకేశ్వరుని ఆవిర్భావం గురించి చదువుకుంటున్నాం, అదే కంటిన్యూ చేద్దామండి. ఋషులు అవధూత రూపంలో ఉన్న శివుని నీవెవరు అని అనేకసార్లు ప్రశ్నించినా ఆయన నుండి సమాధానం రాకపోయేసరికి కుపితులై ఇలా శపించారు. ఓ దిగంబరావధూత, నీ ప్రవర్తన సనాతన వేదధర్మానికి విరుద్ధంగా ఉంది. లింగం ఉన్న పురుషుడు సిగ్గుపడి బట్టచే దానిని ఆచ్ఛాదించుకుంటాడు. లజ్జావిహీనుడై వస్త్ర పరిత్యాగం చేసిన నీకు లింగంతో పనే ఉంది. నీ లింగం తక్షణం తెగి నేలపై పడుగాక. ఋషుల వాక్కు అమోఘం గనుక మరుక్షణమే లింగం భూపతితమైంది. అగ్ని సదృశమైన ఆ లింగం ముల్లోకాలలోనూ సంచరిస్తూ దహించడం మొదలుపెట్టింది. ఊహించని వైపరీత్యానికి దుఃఖితులైన ఋషులు దేవతలు పితామహుని శరణు వేడగా ఆయనిలా కర్తవ్యబోధ చేశాడు. ఓ ఋషులారా, పరమశివుని తత్వాన్ని తెలుసుకోలేక ఆయన విషయంలో మీరు అపచారం చేశారు. సర్వసృష్టికి కారణభూతమైన ఆ మహా తేజోలింగాన్ని గిరిజాదేవి తప్ప మరెవరూ స్థిరంగా ధరించలేరు. ఆమెను ప్రార్థించండి. ఆమె పానవట్టం రూపాన్ని ధరిస్తే, అంటే యోని రూపాన్ని ధరిస్తే ఆ అగ్నిలింగం దాని యందు శాంతించి స్థిరమవుతుంది. అప్పుడు లోకాలకు శాంతి కలుగుతుంది. శతరుద్రీయ మంత్రాలను పఠిస్తూ వేదోక్త విధానంగా పూజించి పానవట్టం మీద లింగాన్ని ఉంచి అభిషేకించండి. అప్పుడది స్థిరంగా ఉంటుంది. బ్రహ్మగారు చెప్పినట్లుగా ఋషులు పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించారు. జగన్మాత అయిన పార్వతి యోని రూపంలో, అంటే పానవట్టం రూపంలో లేదా పీఠ రూపంలో ఆవిర్భవించి ఆ తేజోలింగాన్ని ధరించింది. దానికి హటకేశ్వరుడని, శివాశివులని పేరు ప్రఖ్యాతమైంది. ఆ లింగాన్ని పూజించిన వారు ఇహంలో సర్వసమృద్ధిగా నానా సుఖాలను అనుభవించి పరంలో ముక్తిని పొందుతారు. వటుకోత్పత్తి అనగా శివాలయాలలో తంబళి జాతి శివార్చకుల ఉత్పత్తి గాథ. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు. మునులారా, పూర్వం అంధకాసురుడనే రాక్షసుడు సముద్రంలో లోతైన స్థానంలో ఒక బిలాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ నివాసం ఉంటూ బయటకు వచ్చి ప్రజలను పీడిస్తూ ఉండేవాడు. దేవతల ప్రార్థనపై రాక్షసుడు బయటకు వెళ్ళగా చూసి శివుడు ఆ బిలంలో ప్రవేశించి వాడు తిరిగి రాగానే శూలంతో పొడిచి చంపాడు. వాని కోర్కెపై అక్కడే శంకరుడు అంధకేశ్వర నామంతో ఇప్పటికీ ఉన్నాడు. ఆ లింగాన్ని ఆరు నెలలు పూజిస్తే నిస్సందేహంగా కోర్కెలు నెరవేరుతాయి. మునులారా, ఈ సందర్భంలో వటుకోత్పత్తి గాథను అనగా శివాలయములలో అర్చకులుగా ఉంటూ పొట్టపోసుకునే తంబళీ జాతి వ్యవస్థ యొక్క పుట్టుకను చెబుతున్నాను, వినండి. ఏ బ్రాహ్మణుడైతే శివార్చనను జీవనోపాధిగా చేసుకుని బ్రతుకుతాడో వానికి దేవలకుడని పేరు. వానికి వైదిక కర్మల యందు అధికారం లేదు. అట్టి వాని కర్తవ్యాన్ని, సంఘంలో వాని స్థానాన్ని గురించి చెబుతున్నాను, వినండి. వారికి తంబళీ జాతి వారని, శివార్చకులని లోకంలో నామాంతరాలున్నాయి. పూర్వకాలంలో ధర్మాత్ముడు, వేదపారంగతుడు, శివభక్తిరతుడు అగు దధీచి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వానికి సుదర్శనుడనే కొడుకున్నాడు. వాని భార్య పేరు దుకుల. ఆమె దుష్టకుల సంజాత.
ఆమె యందు వానికి నలుగురు పుత్రులు కలిగారు. సుదర్శనునికి భార్య అంటే వల్లమాలిన ప్రేమ. క్షణం కూడా ఆమెను విడిచి ఉండలేకపోయేవాడు. ఒక రోజున తండ్రి అయిన దధీచి గ్రామాంతరం వెళుతూ కొడుకుతో శివారాధన మానవద్దని చెప్పి వెళ్ళాడు. తిరిగి రావటం ఆలస్యమైంది. బంధువుల కోర్కెపై కొంతకాలం అక్కడ ఉండిపోయాడు. ఇంతలో ఒకనాడు శివరాత్రి పర్వదినం వచ్చింది. ఆ రోజున సుదర్శనుడు ఉపవాసముండి శివపూజ చేసి గుడిని విడిచి ఇంటికి వెళ్ళాడు. అతి కామకుడైన కారణంగా సుదర్శనుడు ఆ రోజు మహాపర్వదినం అనే జ్ఞానం ఈసుమంత కూడా లేక భార్యను కలిసి స్నానం చేయకుండా తిరిగి దేవాలయంలో ప్రవేశించి లింగోద్భవ కాలం వరకు పూజాదికాలు నిర్వర్తించాడు. దానికి శివుడు ఆగ్రహించి ఆ రాత్రి కలలో కనిపించి, నీకు నన్ను సృష్టించే అధికారం లేదు, జడుని వలె ప్రవర్తించావు కనుక జడుడవు అవుతావు అని శపించాడు. ఇంతలో కొద్ది రోజులకు దధీచి గ్రామాంతరం నుండి వచ్చి సుదర్శనుని ద్వారా జరిగినది తెలుసుకుని చాలా దుఃఖించాడు. విఘ్నుడు శివతత్వాన్ని తెలిసినవాడు కనుక దధీచి పుత్రసుఖాన్ని కోరి చండీ పూజా విధానాన్ని అనుసరించి కొడుకుతో కూడి పార్వతిని పూజించాడు. వారిద్దరి భక్తికి నిష్ఠకు ప్రసన్నురాలైన పార్వతి సుదర్శనుని తన పుత్రునిగా స్వీకరించింది. అర్ధనారీశ్వరుడైన శంకరుడు కూడా ప్రసన్నుడయ్యాడు. జగన్మాత అయిన పార్వతి సుదర్శనుని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని మూడు పేటలతో మరియు ఒక ముడితో ఉన్న యజ్ఞోపవీతాన్ని వాని ఎడమ భుజంపై వేసి పదహారు అక్షరాలు గల శివగాయత్రిని ఉపదేశించింది. అప్పుడా సుదర్శనుడు శ్రీకారంతో కూడిన ఓం నమః శివాయ మంత్రాన్ని పదహారు పర్యాయాలు జపించి శాస్త్రోక్త విధి విధానంగా పార్వతీ పరమేశ్వరులను పూజించాడు. అప్పుడు ఆ ఆది దంపతులు వాని పూజకు సంతసించి ఇలా వరాలిచ్చారు. ఓ సుదర్శన, ఈనాటి నుండి నీవు నీ సంతానము శివపూజార్చనా నిమగ్నం మానసులై దానినే జీవనోపాధిగా చేసుకుని జీవించండి. అందులో మీకు ఏ దోషము అంటదు. మా ఇద్దరకు చేసే పూజలన్నింటిలో నీవే ప్రధానుడవు. భక్తులు మాకు సమర్పించే నూనె, నెయ్యి ఇత్యాది పూజా ద్రవ్యాలను నీవు గ్రహించవచ్చు. ప్రాజపత్య వ్రత సందర్భంలో నీవు ఒక్కడవు మాత్రమే అక్కడ ఉండదగిన వాడవు. అప్పుడు మాత్రమే ఆ పూజ సఫలమవుతుంది. లేనిచో వ్యర్థమే. రోజూ స్నానం చేసి భస్మను ధరించి తిలకధారణానంతరం శివగాయత్రిని జపించి శివపూజకు ఉపక్రమించు. శుభ అశుభ కర్మలన్నిటి యందు నీకు స్థానం ఉంటుంది. ముందు నిన్ను పూజించకుండా శివపూజ చేయరాదు. అట్లు చేస్తే అది వ్యర్థమే. ఇలా వరాలిచ్చి ఉమాశంకరులు సుదర్శనుని నలుగురు పుత్రులను వటువులుగా, అంటే శివుని ప్రతీకలుగా నాలుగు దిక్కులలో కూర్చోబెట్టి అభిషేకించి ఆకల్పాంతం వర్ధిల్లమని ఆశీర్వదించారు. వారు పార్వతీ పరమేశ్వరులచే స్థాపింపబడిన వారు గనుక వటువులని, తపస్సు ప్రధానంగా గల బ్రాహ్మణ ధర్మం నుండి జారిపోయారు గనుక తపోధములని పిలువబడుతున్నారు. వటువులు ఎప్పుడైనా ఎక్కడైనా శ్రేష్ఠులే. శివపూజానంతరం మీ పూజ పూర్ణమగుగాక అని శివార్చకుడు అంటేనే ఆ పూజ సఫలమవుతుంది. ఇక ద్వాదశ జ్యోతిర్లింగ ప్రాదుర్భావ చరిత్ర రేపటి నుంచి స్టార్ట్ చేద్దామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.